యేసు సర్వాధికారి, ప్రపంచాన్ని పాలిస్తున్న చక్రవర్తి ఆయన. ఆయన లోకాన్ని కనపడకుండా ఈ సమాజం అందరినీ మోసగిస్తుంది, దారి మళ్లించేస్తుంది. ఆయన బాధపడుతున్నాడు తెలుసా మీకు? ఆయన అడుగుతున్నాడు, ఎవరు వెళతారు నా పక్షాన, ఎవరు యుద్ధం చేస్తారు? యెషయా గ్రంథం ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం, యెషయా గ్రంథం ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం, అప్పుడు నేను ఎవరిని పంపేదను? మా నిమిత్తము, మా నిమిత్తము తండ్రిగా నేను, కొడుకుగా ఆయన, పరిశుద్ధాత్మ దేవుని నా రెండవ కుమారునిగా వీళ్ళ మా విషయంలో లోకానికి వెళ్ళి ఎవరు చెబుతారో చెప్పండి, మా నిమిత్తం ఎవరు వెళతారు? వచ్చారు, చాలామంది వచ్చారండి. రోమా పరిపాలనలో అనగదొక్కేశారండి దాన్ని, అడుగంటిపోయిందండి క్రీస్తు సామ్రాజ్యం. ఏది? ఈ యుగ సంబంధమైన దేవత. నాలుగో అధ్యాయం నాలుగో వచనం రెండో కొరింథీ ఎక్కడ పెట్టిందో చూసారండి అది ఈ యుగ సంబంధమైన దేవత, వాయుమండల సంబంధమైన అధిపతిని, వాయుమండల సంబంధమైన అధిపతిని వెయ్యేళ్ల బంధింపబడినది అది విడిపింపబడిన కాలం ఇచ్చాడు, అనుమతి ఇచ్చాడు దేవుడు దానికి. ఈ వాక్యం బంధింపబడాలని, ఈ వాక్యం ప్రపంచ ప్రజల యొద్దకు వెళ్ళకూడదని దేవుని వాక్యాన్ని యిర్మీయా కాలంలో తగలబెట్టాడు యెహోయాకీను. కొన్ని పేపర్లు చింపేసి పడేసాడండి, కుంపట్లో కాలిపోయి. మరలా బారుకు కూర్చుని మరలా రాయించాడు ఆ కాగితాలని, కాలిపోయిన కాగితాలని. ప్రవక్తల గ్రంథాలని మంటల్లో తగలబెట్టాలనుకున్నారు, తగలబెట్టింది అది. ఆయన చరిత్ర ప్రపంచ ప్రజలకు తెలియకూడదని చరిత్ర ఆధారమైన అరవై ఆరు పుస్తకాల మహాజ్ఞాన గ్రంథాన్ని సమాధి చేయాలనుకుంది అది. ప్రపంచానికి కలగబోయే భయంకరమైన పరిస్థితులను చివరిసారిగా వ్రాయబడిన అరవై ఆరో పుస్తకమైన క్రొత్త నిబంధనలోని ప్రకటన గ్రంథాన్ని వ్రాస్తున్న యోహాన్ని బంధించేసిందండి. ప్రజలు లేని చోట, దిక్కు లేని చోట, పాలన లేని చోట, ఒక ద్వీపంలో, చుట్టూ సముద్రమున్న ఆ ద్వీపంలో కట్టి పడేసింది యోహాన్ని. అలా కట్టబడిన ముసలివాడు, వృద్ధుడు యోహాను ఆ పత్మాసు ద్వీపంలో నిజంగా ఎలా రాస్తున్నాడో చూడ. దేవుడు చెబుతున్నాడు, యోహాను రా, నువ్వు చూచుచున్నదంతా పుస్తకంలో రాయి.
వస్తారు నా పిల్లలు, దీనిని బయట పెట్టే పిల్లలు వస్తారు. నా మాటలు ఈ ప్రపంచంలో ఏ శక్తి బంధించలేదు. మీరు యేసును గురించి మాట్లాడితే చంపేస్తామన్నారు, మమ్మల్ని ఏమి చేయమంటావయ్యా అని పేతురు యోహాన్లు ప్రార్థన చేశారు. ఆ రోజు వాడు కూర్చున్న నేల కదిలిపోయింది. భూమిని కదిలించిన కన్న తండ్రి మాటలు వినటం న్యాయమా? ఏమీ ఎందుకు కొరగాని మీ మాటలు వినటం న్యాయమా? మేము మరణించిన మేము యేసుక్రీస్తు గురించి ప్రకటించక తప్పదు. ఈ మాటలు విన్న ఆనాటి దుష్ట సమూహాలు ఇక పత్మాసు పత్మాసు దీపానికి పంపించేశారు యోహాన్ని. అప్పుడు చెప్తున్నాడు పత్మాసు పత్మాసు దీపంలో యోహాను రాస్తున్నాడు, ఏమనో తెలుసా? ఈ యుగ సంబంధమైన దేవత అనేది ఒకటి ఉంది, దేవుడు వాటిని దానిని బంధించాడు, ఆ తరువాత దాన్ని ప్రజల మీద విడిచిపెట్టాడు సాతాను కోరిక మేరకు. నా కుమారుడైన యోబు ప్రాణం తప్ప ఏం చేస్తావో చేయి, ప్రాణం ముట్టద్దు అనుమతి తీసుకుంది. అదే సాతాను అనుమతి తీసుకుంది తండ్రి దగ్గర. ఏమని? లోకరాజ్యములన్నిటినీ నీకు అప్పగిస్తున్నాను, కానీ మనుషులను బలవంతం చేసి చంపే కార్యక్రమాలు చేయకూడదు, నువ్వు వాళ్ళ ప్రాణాల మీదకు తేకూడదు, నువ్వు వాళ్ళందరూ వాళ్ళు చచ్చిపోయేటట్టుగా చేసింది. అందుకే అలా బంధింపబడిన దాన్ని సవాలుకు నిలబడిన కన్న తండ్రి నిలబడ్డాడండి ఆయన. అయితే నువ్వు నువ్వు విడిపిస్తే, నిన్ను ఈ పాతాళగుండము నిన్ను బయటకు రప్పిస్తే నా ప్రజలను మోసగించేద్దామనే, నా కుమారుడైన యోహాను కడసారి పుస్తకాన్ని ప్రపంచానికి కనపడకుండా చేసేద్దామనే పత్మాసు ద్వీపంలో బంధించావా? ఆ ఉత్తరాలు ప్రజల మధ్యకి ఎప్పటికప్పుడు ఎలా చేరాయో దేవుడు చేశాడు.
ఈ అరవై ఆరు పుస్తకాల తెలిపినది దేవుని జ్ఞానం.